Hi guys, Mahesh here friends. తెలంగాణలో మనకు పంచాయతీ కార్యదర్శికి సంబంధించి నోటిఫికేషన్ మనకు రిలీజ్ అయిన విషయం తెలిసిందే. సో తొమ్మిది వేల పైచిలుకు సంబంధించి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే మనకు రిలీజ్ చేశారు. సో ఆన్లైన్ అప్లికేషన్స్ కూడా మనకు స్వీకరించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం పరిశీలన చేసినట్లయితే ఈ యొక్క నోటిఫికేషన్లో మనకు సో ఏజ్ లిమిట్ విషయానికి వెళ్ళినట్లయితే కేవలం ముప్పై తొమ్మిది ఏళ్ళు మాత్రమే ఏజ్ లిమిట్ అనేది ఇవ్వడం జరిగింది. నిజానికి మనకు వయోపరిమితి విషయంలో పరిశీలన చేసినట్లయితే టీఎస్పీఎస్సీ మనకు నలభై నాలుగు సంవత్సరాలు అనేది మనకు గరిష్ట వయోపరిమితి అనేది ఇచ్చిన విషయం తెలిసిందే. సో వాటిని వీళ్ళైతే బ్రేక్ చేస్తే మనకు ఈ యొక్క పంచాయతీ కార్యదర్శి నోటిఫికేషన్లో మాత్రం కేవలం ముప్పై తొమ్మిది ఏళ్ళకి మాత్రమే ఈ యొక్క గరిష్ట వయోపరిమితి అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అభ్యర్థులందరూ కూడా చాలా నిరుత్సాహం అయితే చెందుతున్నారు. సో ఇన్ని వేల పోస్టులు మనకు వస్తున్నప్పుడు సో మరలా ఈ యొక్క లింక్ ఏంటని అని చెప్పి చాలామంది అయితే ఆరోపణ అయితే చేయడం జరుగుతుంది. సో వయోపరిమితి నిబంధన అనేది మనకు జీవో నూట తొంభైకి విరుద్ధంగా ఉన్నట్లుగా వీళ్ళైతే ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. సో దీనికి సంబంధించి మనకు ఇక్కడ ఈరోజు సాక్షి పేపర్లో పరిశీలన అయితే చేయొచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మనకు రావడం జరిగింది. సో ఖచ్చితంగా వీటిలో మార్పులు అయితే చేస్తూ ఉంటారు అనమాట. సో ఇక పోస్టులో మనం పరిశీలన చేస్తే మహిళలకు మూడు వేల నూట ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి. ప్రభుత్వం భర్తీ చేయనున్న తొమ్మిది వేల మూడు వందల యాభై ఐదు జూనియర్ గ్రామ పంచాయతీ కార్యదర్శుల పోస్టుల్లో మహిళలకు మూడో వంతు చొప్పున అయితే రిజర్వ్ అయితే చేశారు. మిగతా ఆరు వేల నూట తొంభై ఏడు పోస్టులను అయితే జనరల్ కేటగిరీలోకి మార్చారు. పోస్టు భర్తీకి సంబంధించి గతంలో ముప్పై ఒకటి నోటిఫికేషన్ జారీ చేసింది పంచాయతీరాజ్ శాఖ. ఓకే, రెండు రోజుల క్రితం మనకు జిల్లాల వారీగా పోస్టు వివరాలు మార్గదర్శకాలను కూడా రిలీజ్ చేసింది. పూర్తి వివరాలను పంచాయతీరాజ్ శాఖ వెబ్సైట్లో పొందుపరిచారు. ఈ నెల మూడు నుంచి పన్నెండు వరకు కూడా ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి సబ్మిషన్ చేయొచ్చు. సో మనీ పేమెంట్కి మాత్రం ఈ నెల పదకొండు వరకు మాత్రమే సమయం అయితే ఉంది. సో అభ్యర్థులు కూడా తప్పకుండా అప్లై అయితే చేసుకోండి. సో జనరల్ జనరల్ అభ్యర్థులకు ఎనిమిది వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకు దివ్యాంగులకు నాలుగు వందల రూపాయలు అనేది ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు అయితే ఉంది. సో ఫ్రెండ్స్, తప్పకుండా అప్డేట్స్ కనుక వచ్చినట్లయితే అందిస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.